నీ జీవితంలో లోటు ఉందని దేవుడు నుండి వెనుతిరగకూడదు. చాలామంది అండి క్రైస్తవులుగా పిలబడుతూ ఉంటారు. నేను ప్రార్థన చేస్తున్నాను మీ యొక్క విషయం గురించి, ఈ యొక్క పరిస్థితి గురించి, నా కుటుంబంలో జరగాలి, నా కుటుంబం ఆశీర్వదింపబడాలి అని ఈ విషయం గురించి నేను ప్రార్థన చేస్తున్నాను. కానీ నా జీవితంలో అది లోటు లోటుగానే ఉండిపోయింది. ఎన్నో సంవత్సరాల నుంచి ఆ యొక్క ఆశీర్వాదం నా జీవితంలో జరగట్లేదు అని వెనక్కి వెళ్ళిపోతున్నావా? వెనక్కి వెళ్ళిపోతున్నావా? అదే జరుగుతుంది. దేవుడికి నిన్ను నన్ను ఆశీర్వదించడం నథింగ్ అండి. ఆఫ్టర్ ఆల్ చాలా చిన్న విషయం దేవుడికి నిన్ను నన్ను ఆశీర్వదించడం. కానీ దేవుడు ఆయన సమయంలో నువ్వు ఊహించిన దానికంటే గొప్పగా దేవుడు నిన్ను ఆశీర్వదించగలడు. కానీ దానికోసమే ఒక డాక్టర్ దగ్గరికి వెళ్ళినప్పుడు నాకు ఆ యొక్క ట్యాబ్లెట్స్ ఇచ్చారు, ఆ యొక్క ప్రిస్క్రిప్షన్ ఇచ్చారు. ఆ యొక్క ట్యాబ్లెట్స్ ఇచ్చిన తర్వాత ఒక వారం వాడాం, తగ్గల. ఏం చేస్తావు? ఏం చేస్తావు? మరలా అడిగి మరలా అడిగి ఇది చేయండి, ఇలా ఉంది ఇలా ఉంది అని మరలా అడిగి చేస్తావు కదా. మరి దేవుడి దగ్గర లోటుందని, ఆశీర్వాదం ఇవ్వట్లేదని నువ్వేం చేస్తున్నావు? దేవుణ్ణి వదిలేస్తావా? దేవుణ్ణి వదిలేస్తే బ్రతకగలమా? అసలు దేవుడు ఎందుకు ఈ లోకంలో లోటుగా మనల్ని ఉంచుతాడో మనం సెకండ్లో మనం ABCD చూద్దాం. మనము లోటు అనుకుంటున్నాం, కానీ ఆయన దృష్టిలో అది లోటా కాదా? మనం ABCD చూద్దాం. సెకండ్ పాయింట్లో ఏ చూసినట్లయితే ఊహించిన దానికంటే గొప్పగా దేవుడు నిన్ను ఆశీర్వదిస్తారు కదా. మనము అబ్రహాము జీవితాన్ని చూస్తే, అబ్రహామా నువ్వు నేను చెప్పిన స్థలానికి వెళ్ళిపోవాలి, నిన్ను గొప్పగా ఆశీర్వదిస్తాను, నీ సంతానాన్ని ఆశీర్వదిస్తాను, సమస్తమైన దేశాలు నీ సంతానం వలన ఆశీర్వదింపబడతాయని అబ్రహాం అని చెప్పినప్పుడు దేవుడు ఎన్నో సంవత్సరాలు అయిపోయింది, 75 సంవత్సరాల వయసులో ఆ వాగ్దానాన్ని ఇచ్చారు. అతనికి ఇంచుమించుగా 99 సంవత్సరాలు వస్తున్నాయి, కానీ ఆ వాగ్దానం నెరవేరట్ల. అప్పుడు దేవుడు మరలా అబ్రహాముకి ప్రత్యక్షమైనప్పుడు, అబ్రహామా నేను నిన్ను ఆశీర్వదిస్తానంటే అబ్రహాము ఒక ప్రశ్న అడిగాడండి. ఆదికాండము 15వ అధ్యాయము 2వ వచనం. అందుకు అబ్రహాము, ప్రభువైన యెహోవా నాకేమిచ్చినానేమి, నేను సంతానము లేని వాడనైపోవచ్చున్నానే అని చెప్పాడు. ప్రభా నువ్వు నాకెన్నిస్తే ఏమయ్యా, నువ్వు వాగ్దానం ఇచ్చావు కానీ ఆ సంతానం లేకుండా నేను గడుపుతున్నానయ్యా, ఏం ప్రభా అని అడుగుతున్నప్పుడు దేవుడు ఆ ఊహించిన దానికంటే ఏం చెప్పారో తెలుసా? 15వ అధ్యాయము 5వ వచనం, మరియు ఆయన వెలుపలికి అతన్ని తీసుకొని వచ్చి, నువ్వు ఆకాశం వైపు తేరి చూచి నక్షత్రములు లెక్కించుటకు నీ చేతనైతే లెక్కించమని చెప్పి నీ సంతానము అలాగొగునని చెప్పెను. ఆయన సంతానమని ఒక్క కుమారుణ్ణి ఒక్క కుమార్తెను అడుగుతున్నాడేమో అబ్రహాము, కానీ దేవుడు చెప్తున్నాడు, ఆకాశ నక్షత్రాలంత గొప్పగా నీ సంతానాన్ని చేస్తాను.
నువ్వు ఒక లోటుతోనే బ్రతికి కూడా నా వైపే చూస్తున్నావు కదా, నీవు ఈ లోకంలోని ప్రజలందరూ అబ్రహాము సంతానం అని పిలువబడేటట్లు, నీ సంతానం వల్ల సమస్త దేశాలు ఆశీర్వదింపబడేటట్లు నీకిచ్చిన ఒక్క కుమారుణ్ణి నేను ఆశీర్వదిస్తానని దేవుడు చెప్పాడు. మనం అడిగిన దానికంటే గొప్పగా దేవుడు ఆశీర్వదిస్తారు. ఈ యొక్క సమయంలో నువ్వు నేను వెనుదిరగకూడదు. ఆ సెకండ్లో బి చూసినట్లయితే తగిన సమయంలో దేవుడు నిన్ను ఆశీర్వదిస్తారు. లూకా సువార్త 1వ అధ్యాయం 5వ వచనంలో చూస్తే ఎలిజబెత్ను మనం చూసినట్లయితే ఆమె గొడ్రాలిగా ఉంది. తన భర్తతో వారు ఇద్దరు కూడా యాజక ధర్మం చేస్తా ఉన్నారు. జకరియా ఎలిజబెత్ యాజక ధర్మం చేస్తా ఉన్నప్పుడు వారికి పిల్లలు కలగరా, వారు బహువృద్ధులై ఉన్నారని లూకా సువార్త 1వ అధ్యాయం 5వ వచనం. మనం ఈ యొక్క కాలంలో చెప్పాలంటే వారు ఒక పాస్టర్ కుటుంబం. ఆ పాస్టర్ గారి కుటుంబంలోనే కార్యం జరగట్లేదు వారికి. ఎంతగానో వారికి వారు వేరే వాళ్ళకి ప్రార్థన చేస్తే కార్యాలు జరుగుతున్నాయి, వేరే వాళ్ళకి ప్రార్థన చేస్తే గర్భఫలం దేవుడు అనుగ్రహిస్తున్నాడు. కానీ వారి కుటుంబంలో వారికి గర్భఫలం అనుగ్రహించట్లేదు. కానీ వారు వేచి ఉన్నారు. ఆ లోటులో కూడా దేవుణ్ణి హత్తుకొని ఉన్నారు. ఏం జరిగిందో తెలుసా? యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చే కరెక్ట్గా 6 నెలల ముందు దేవుడు వారికి యోహానును అనుగ్రహించారు. బాప్తీసం ఇచ్చి యోహానును అనుగ్రహించారు. ఆ కుమారుని గురించి దేవుడు ఒక మాట చెప్తారు. యోహాను సువార్త 1వ అధ్యాయం 17వ వచనం, మరియు అతడు తండ్రుల హృదయములను పిల్లల తట్టుకును, అవిధేయులను నీతిమంతుల జ్ఞానం అనుసరించుటకును త్రిప్పి ప్రభువు కొరకు ఆయుత్తపడి ఉన్న ప్రజలను సిద్ధపరచుటకై ఏలియా యొక్క ఆత్మయు శక్తియు గలవాడై ఆయనకు ముందుగా వెళ్ళును. కనుక నీకు సంతోషము మహాదానందము కలుగును. అతడు పుట్టినందున అనేకులు సంతోషించెదరు. చూసారా, వారు వేచి ఉన్నందుకు యేసుక్రీస్తు ప్రభువారు రావడానికి మార్గాన్ని సరళం చేసే ఒక గొప్ప వ్యక్తిగా యోహానుని దేవుడు వాడుకున్నాడు. బాప్తీసమిచ్చే యోహానుని. చూసారా, తగిన సమయంలో దేవుడు నిన్ను ఆశీర్వదిస్తారు. ఈ తగిన సమయంలో నువ్వు వేచి ఉంటున్నావేమో, దేవుడి నుంచి వెనుదిరగకూడదు, దేవుణ్ణి హత్తుకొని ఉండు. ఆ సెకండ్ పాయింట్లో సి చూస్తే అవసరత ఉంది కాబట్టి దేవుడు ఆలస్యం, ఆశీర్వాదం ఆలస్యం అవుతుంది. నిన్ను ఆశీర్వదిస్తే ఈ లోకానికి చాలా అవసరం ఉంది కాబట్టి ఆ అవసరం కరెక్ట్గా తీర్చబడడం కోసం దేవుడు ఆలస్యం చేస్తున్నాడు. ఇదేంటి అని అనుకుంటున్నావా? హన్నా జీవితాన్ని మనం చూస్తే హన్నా ఆ యొక్క పరిస్థితుల్లో ఏలి అక్కడ యాజక ధర్మాన్ని చేస్తూ ఉన్నాడు. తన తర్వాత కుమారులు ఆ యొక్క యాజకులుగా ఉండాలి, కానీ వారు లోకానుసారంగా స్త్రీలతో పాపం చేయడం వల్ల ఎవ్వరూ లేరు. తర్వాత ఎవరు, తర్వాత ఎవరు? కానీ దేవుడు ఆ యొక్క సమయంలో ఆ యొక్క అక్కడ యాజకత్వం చేయడానికి ఒక మగబిడ్డ కావాలి కాబట్టి ఆ సమయంలో కరెక్ట్గా హన్నాకు ఆ యొక్క గర్భఫలాన్ని ఆలస్యం చేసి ఏలి చనిపోయే స్థితిలో ఆ యొక్క సమూయేలు పెద్దవాడు అవ్వడానికి ఆ యొక్క సమయంలో దేవుడు హన్నాను ఆశీర్వదించాడు. అక్కడ ఒక యాజకుడు, ఒక ప్రవక్త, ఒక న్యాయాధిపతి అవసరం ఉంది కాబట్టి హన్నా యొక్క ఆశీర్వాదం ఆలస్యమైంది. కానీ ఈ యొక్క సమయంలో హన్నా లోకానుసారమైన దేవతల వైపు చూడలేదు, దేవుణ్ణి హత్తుకుంది. కరెక్ట్గా ఆలస్యమైనా కూడా దేవుడు కార్యం జరిగించాడు. నీ యొక్క ఆశీర్వాదానికి ఒక అర్థం ఉంది కాబట్టి, ఆలస్యానికి అర్థం ఉంది కాబట్టి అందుకే నీ ఆశీర్వాదంలో ఆలస్యం అవుతుంది. నీకు అవసరత ఉంది, గొప్ప అవసరత ఈ లోకానికి నీ ఆశీర్వాదం ద్వారా ఉంది కాబట్టే ఆలస్యం అవుతుంది. భయపడొద్దు. హన్నా జీవితాన్ని అవసరత ఉంది కాబట్టి ఆలస్యం చేసి ఏలి తర్వాత సమూయేలు నిలబట్టేటట్లుగా ఒక గొప్ప ప్రవక్తను దేవుడు ఏ విధంగా అనుగ్రహించాడో, దేవుడు నీ యొక్క ఆశీర్వాదానికి ఒక అవసరత ఉంది కాబట్టి దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. ఈ యొక్క సమయంలో లోకం వైపు చూడొద్దు, దేవుని నుంచి వెనుతిరగొద్దు. ఆ సెకండ్ పాయింట్లో డి చూసినట్లయితే ఆశీర్వాదం కోసం మాత్రమే దేవుణ్ణి వెంబడించొద్దు. చూసాం కదా, ఊహించిన దానికంటే గొప్పగా దేవుడు ఆశీర్వదిస్తాడని, తగిన సమయంలో దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడని, అవసరత ఉంది కాబట్టి నీ ఆశీర్వాదాన్ని దేవుడు ఆలస్యం చేస్తున్నాడని అర్థమైంది కదా. మరలా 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 నీ జీవితంలో ఆశీర్వాదం కోసమే నిన్ను వెంబడిస్తున్నానయ్యా, నీతో నాకు పని లేదు, నేను వేరేగా వెళ్ళిపోతాను, నీకు దూరం అయిపోతాను అని నువ్వు ఆశీర్వాదం కోసమే నువ్వు దేవుణ్ణి వెంబడించొద్దు. ఎందుకంటే ఆశీర్వదిస్తాడు దేవుడు, కానీ అంతకంటే దేవుడు నీ కోసం ప్రాణం పెట్టాడు. నీ యొక్క పాపాలు క్షమింపబడాలి అంటే ఆయనను నువ్వు అంగీకరించాలి. నిత్య జీవం పొందుకోవాలంటే నువ్వు ఆయనను అంగీకరించాలి. అది నువ్వు మర్చిపోయి ఆశీర్వాదం కోసమే నిన్ను వెంబడిస్తే నీ జీవితాన్ని నువ్వే కావాలని నాశనం చేసుకున్నట్లు, నీ జీవితాన్ని నువ్వే నరకంలోనికి తీసుకెళ్తున్నట్లు. ధైర్యంగా ఉండు, దేవుడు నిన్ను ఆశీర్వదిస్తారు. నీ జీవితంలో లోటు ఉంది అని దేవుడి నుంచి వెనుదిరగకూడదు.